సింహం చరిత్ర మరియు వాటి ప్రాధాన్యత, వాటి పరిణామం. సింహాల పూర్వీకులు సుమారు రెండు మిలియన్ సంవత్సరాల క్రితం ఆఫ్రికాలో ఉన్నారు. ఒకప్పుడు యూరప్, ఆసియా, ఆఫ్రికా, అమెరికా అంతా విస్తరించి ఉండేవి. నేడు ప్రధానంగా ఆఫ్రికా సవన్నాలు మరియు భారతదేశంలోని గిర్ అడవులు ఓనాలో మాత్రమే ఉన్నాయి. పురాణాలు మరియు వాటి రాజ్య ప్రతీకం. మెసపోటేమియా, ఈజిప్ట్, భారతదేశం, గ్రీక్, రోమ్ ప్రతి నాగరికతలో సింహాన్ని ధైర్యం, శక్తి, రాజసం యొక్క చిహ్నంగా చూశారు. భారతదేశంలో అశోక చక్రంపై ఉన్న సింహస్తంభం మన జాతీయ ప్రతీక. ఈజిప్టు దేవత సెక్మెట్ సింహి ముఖం ఉన్న శక్తివంతమైన దేవత. హిందూ పురాణాలలో నరసింహుడు విష్ణుమూర్తి అవతారాలలో ఒకడు. చారిత్రక వేట. రాజులు, సామంతులు సింహాలను వేటాడటం ప్రతిష్టాత్మకంగా చేసుకునేవారు. మొఘల్ చక్రవర్తులు మరియు బ్రిటిష్ కాలంలో కూడా సింహవేట జరిగింది. దీనివలన ఆసియా సింహాల సంఖ్య చాలా తగ్గిపోయింది. నేటి వాటి పరిస్థితి: ఆఫ్రికాలో సుమారు ఇరవై వేలు నుండి ఇరవై ఐదు వేలు సింహాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. భారతదేశంలోని గిర్ నేషనల్ పార్క్, గుజరాత్లో ఆరు వందలకి పైగా ఏషియాటిక్ లయన్స్ ఉన్నాయి. అంతర్జాతీయంగా ఎండేంజర్డ్ స్పీసీస్ లిస్టులో ఉన్నాయి. వాటి ప్రతీకాత్మకత కింగ్ ఆఫ్ the jungle అని పిలుస్తారు. అసలు అడవిలో కాక గడ్డి భూములలో ఎక్కువ.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank for watching.